తెలుగుదేశం పార్టీ కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తర్వాత మరి గతంలో ఎలక్షన్ ముందు వాళ్ళు చెప్పిన దానికి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పే మాటలకు కూడా ఎక్కడా పొంతన లేదు. ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేయడం అంటే ఇదే అని మనం చెప్పవచ్చు. ఎలక్షన్ ముందు మరి ఏమైతే మరి జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఒకేసారి పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలకి శాంక్షన్ ఇవ్వడం జరిగిందో, మరి దానిపైన రకరకాల విమర్శలు చేయడం, అందులో మేనేజ్మెంట్ కోటా, ఎన్ఆర్ఐ కోటా లేకుండా చేస్తామని, వచ్చిన వెంటనే జీవోలు ఇచ్చేది రద్దు చేస్తామని వాళ్ళు చెప్పడం, తర్వాత వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత అది రద్దు చేయడం అటు నుంచి కాలేజీలనే ప్రైవేటు పరం చేసే విధంగా వాళ్ళ చర్యలు తీసుకుంటున్నారు. దీనికి నిదర్శనమే ఈ మధ్య జరిగిన సంఘటనలు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీల్లో ఆల్రెడీ పోయిన సంవత్సరం ఐదు మెడికల్ కాలేజీలు మరి ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అవ్వడం, అడ్మిషన్లు కూడా ప్రారంభించడం జరిగింది. సుమారు ఏడు వందల యాభై మంది మెడికల్ స్టూడెంట్స్ ఈ రోజున మరి ఆ కాలేజీల్లో వాళ్ళు విద్యను అభ్యసిస్తున్నారు. మరి ఈ సంవత్సరం అయితే ఇంకో ఏడు ఐదు మెడికల్ కాలేజీలు అంటే సుమారు ఏడు వందల యాభై మంది మళ్ళీ అడ్మిషన్లు ఇంకో వాళ్ళు ఎదురు చూస్తుంటే కేవలం యాభై మంది, అది కూడా పులివెందుల్లో యాభై మందికి వాళ్ళు నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు రికమెండ్ చేస్తే అడ్మిషన్కి రాష్ట్ర ప్రభుత్వం మా దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఆ యాభై మందిని కూడా క్యాన్సిల్ చేయమని వాళ్ళు మరి ఎన్ఎంసీకి రాశారంటే మరి రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా మరి నీట్ విద్యార్థుల్ని మోసం చేస్తుందా అన్నది మరి మనం అందరం కూడా చూస్తున్నాం. ఈ నీట్లో క్వాలిఫై అయ్యి మంచి ర్యాంకులు వచ్చిన వాళ్ళు, ముఖ్యంగా పేద ప్రజలు ఎంతోమంది మరి ఆంధ్రప్రదేశ్లో ఇన్ని మెడికల్ కాలేజీలు వచ్చినందుకు మనకి సీట్ వస్తుందని ఎదురు చూస్తున్న తరుణంలో వాళ్ళందరికీ కూడా మరి ఏ రకంగా మరి మోసం చేసి వాళ్ళందరికీ కూడా మరి నష్టపరిచారో అన్నది మనం చూస్తున్నాం. ఇంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఈ సంవత్సరం ఈ ఐదు మెడికల్ కాలేజీ కాదు, వచ్చే సంవత్సరం మిగతా కాలేజీలు కూడా స్టార్ట్ అయ్యి మరి ఎంతోమంది పేద విద్యార్థులకు మెడికల్ కోర్సులు మరి చదవడానికి ఉపయోగం ఉండేది. అటువంటి విషయంలో ఇంత దారుణంగా మరి మెడికల్ స్టూడెంట్స్ని, మెడికల్ అంటే డాక్టర్స్ అవ్వాల్సిన స్టూడెంట్స్ని వంచించడమే కాకుండా వాళ్ళని ఏ రకంగా మోసం చేసి మోసపూరిత వాగ్దానాలు చేసి చంద్రబాబు నాయుడు అండుకో ఏ రకంగా అధికారంలోకి వచ్చారా అన్నది మనం చూస్తున్నాం. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఏ రకంగా మోసం చేస్తున్నారు అన్నది చూసాం. మరి మెడికల్ కాలేజీలు వస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆశయం ప్రకారంగా ఈ మెడికల్ కాలేజీలు వస్తే ఎంతోమంది పేద విద్యార్థులకు మరి డాక్టర్ అయ్యే అవకాశం వాళ్ళకి వస్తుంది, డాక్టర్ల కొరత తీరుతుంది. అంతేకాకుండా మరి ఆయన హయాంలో చరిత్రలో ఎక్కడా లేని విధంగా ప్రతి గ్రామంలోనూ కూడా ఒక్కొక్క హెల్త్ సెంటర్ని స్టార్ట్ చేయడం, మరి ఎక్కడికక్కడే పిహెచ్సిని ప్రతి మండలానికి రెండు పిహెచ్సిని, అదే కాకుండా మరి వంద పడకల ఆసుపత్రులుగా కూడా చాలా హాస్పిటల్ని మరి అప్గ్రేడ్ చేయడం జరిగింది. దానికి నిదర్శనంగానే ఆఖరికి మన అనపర్తిలో కూడా వంద పడకల ఆసుపత్రిగా మరి ఏరియా ఆసుపత్రిగా దీన్ని డెవలప్ చేయడమే కాకుండా సుమారు పదమూడున్నర కోట్లు మరి ఆయన గ్రాంట్ ఇవ్వడం, అదనపు బిల్డింగులకి ఆల్రెడీ ఆ వర్క్ కూడా మరి స్టార్ట్ అవడం, అంతేకాకుండా మరి డాక్టర్స్ని సుమారు ఇరవై మూడు మంది స్పెషలిస్టులని మిగతా స్టాఫ్ని కలిపి సుమారు తొంభై మందిని స్టాఫ్ని ఇక్కడ మరి ఇక్కడ మన అనపర్తి ఏరియా హాస్పిటల్లో చేస్తున్నారంటే మెడికల్ పట్ల అంటే వైద్యం పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న చిత్తశుద్ధి దీన్ని బట్టి తెలుస్తుంది. అంతేకాకుండా ఈ మెడికల్ కాలేజీలు వస్తే మారుమూల ప్రాంతాల్లో కూడా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కింద ఇవన్నీ కూడా డెవలప్ అవుతాయి. ఎంతోమంది స్పెషలిస్ట్ వస్తారు. ఇటు విద్యార్థులకు మరి ఎంబీబీఎస్ చదవడమే కాకుండా అటు పేదలందరికీ కూడా మరింత వైద్యం అందుతుందని మరి ఆయన ఆలోచించి ఆ నిర్ణయం తీసుకుంటే తెలుగుదేశం పార్టీ మరి దాని మిత్రపక్షాలు మరి దీని పట్ల మరి ఒత్తిడి చేయకుండా వచ్చిన అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోకుండా ఈ మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటు పరం చేసేలాగా మరి చంద్రబాబు నాయుడు అనుకో మరి ఏ రకంగా వాళ్ళ ప్రయత్నం చేస్తున్నారు అన్నది మనం అందరం కూడా చూస్తున్నాం. ఏది ఏమైనా మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ వైద్యం పట్ల ఉన్న చిత్తశుద్ధి మనందరికీ కూడా తెలుసు. ఆరోగ్యశ్రీకి సుమారు మూడు వేల వరకు కూడా వ్యాధులు ఆరోగ్యశ్రీలో చేర్చడం, అంతేకాకుండా సుమారు ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఆరోగ్యశ్రీ కింద ఖర్చు పెట్టడానికి కూడా ఆయన సిద్ధపడితే, తర్వాత వచ్చిన మరి తెలుగుదేశం పార్టీ వారి మిత్రపక్షాలు కలిపి దాన్ని ఐదు లక్షలకు తగ్గించడమే కాకుండా ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసేలాగా వాళ్ళ ప్రయత్నం చేస్తుంటే పేదల యొక్క వైద్యానికి వాళ్ళు ఏ రకంగా వైద్యం అందకుండా ఏ రకంగా వాళ్ళు చేస్తున్నారా అన్నది మనం చూస్తున్నాం. ఏది ఏమైనా ప్రజలందరూ కూడా మరి గమనిస్తున్నారు. ఏ ప్రభుత్వ హయాంలో మరి పేద ప్రజలకు వైద్యం అందింది, ఏ ప్రభుత్వ హయాంలో విద్యార్థులకు చదువుకుంటానికి మంచి మంచి కాలేజీల్లో సీట్లు వచ్చినాయి, అదేవిధంగా ఫీజు రింబర్స్మెంట్ ఏ రకంగా వచ్చిందా అన్నది ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి రానున్న రోజుల్లో తగిన విధంగా వీళ్ళందరూ కూడా బుద్ధి చెప్తారంటే వాళ్ళు మాత్రం ఎటువంటి సందేహం లేదు. అంతేకాకుండా ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి మీరు ఒకటే ఆలోచించండి, ఏ ప్రభుత్వంలో పేద ప్రజలకు మేలు జరిగింది, ఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేద ప్రజలకు అన్యాయం జరుగుతుందా అన్నది ఆంధ్రప్రదేశ్లో నుండి ప్రతి పేదవాడు కూడా మరి గుర్తించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.